హలో హాయ్ అండి, అందరికీ శుభ సాయంత్రం. బాబా నేను ఇప్పుడే బాటిల్స్ అయితే వేసి వచ్చామన్నమాట డిటీడీసీ కొరియర్కి. మన పార్సిల్స్ వస్తూ ఉండగా ఫోన్ అయితే చేశారు. బాటిల్ ఆర్డర్ పెట్టాము, బాటిల్స్ అయితే వచ్చినాయి, లారీ వచ్చింది రమ్మని చెప్పి ఫోన్ చేస్తే సర్లే అని చెప్పి విసనపేటలోనే ఆగామన్నమాట. ఆగితే లారీ అయితే కనిపించింది. అక్కడ నుంచి మా ఊరు స్టేజ్ దగ్గర ఆగింది. మేము కూడా స్టేజ్ దగ్గరికి వచ్చి ఇక్కడైతే బాగా దింపుతున్నాడు, చూసారు కదా. ఇక్కడే మా ఊరు స్టేజ్. ఆయిల్ కోసం వచ్చిన వాళ్ళందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఇప్పుడైతే చెప్పేస్తా. ఇక్కడ మా ఊరు స్టేజ్ దగ్గర మా ఫ్రెండ్ అయితే హోటల్ పెట్టిందనమాట, నాగమణి పేరు. ఇదే మీకు గుర్తు. స్టేజ్ దగ్గర హోటల్ ఉంటుంది ఎదురుగా, దానికి ఆపోజిట్లో మా ఊరు రోడ్డు లోపలికి ఉంటుంది అనమాట. మాది ముత్తరాజుపాలెం, నరసాపురం పోస్టు, కృష్ణా జిల్లా, ఆంధ్ర, విస్సన్నపేట మండలం. ఓకేనా? చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, అడుగుతున్నారని చెప్తున్నా ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇప్పుడు బాగా అటుగానే వెళ్తారు. పార్సిల్స్ అయితే తీసుకొని నేనైతే షాప్ దగ్గర ఆగాను. చెప్పాను కదా నూజివీడు నుంచి వస్తున్నామని. బావ అది దింపి నన్ను అయితే ఎక్కించుకోవడానికి వస్తా అన్నారు. అందుకే ఈలోపు మా ఫ్రెండ్ టీ తాగమంది, అది కనిపిస్తే వదిలేదనమాట. అందుకే టీ తాక్కుంటే అయితే ఇక్కడ ఉన్నా. బాగా వెళ్తున్నారు చూసారా. అంటే మా ఊరు లోపలికి వెళ్ళాలి, ముత్తరాజుపాలెం స్టేజ్. స్టేజ్ అయితే లేదు, అక్కడ పడిపోయింది. పెద్ద మర్రి చెట్టు ఉంటుంది, అదే మీకు గుర్తు. లోపలికి చాలా దూరం రావాలన్నమాట. మా ఊరు లోపలికి ఉంటుంది, చాలా నడిచి రావాలి. నడిచి వచ్చే వాళ్ళకి కొంచెం ఇబ్బంది. ఇదిగోండి రోడ్లో నుంచి లోపలికి వెళ్తే మన ఊరు అయితే వచ్చేసిద్ది, మన ఇల్లు వచ్చేసిద్ది. ఆటోమేటిక్గా ఊర్లోకి రాగానే మా ఇల్లు గుర్తుపడతారు అందరూ. పార్సిల్స్ అయితే బాగా రాగానే ఓపెన్ చేసేసాడు. ఈసారి ఎల్లో కలర్ మూతని మేము ఆర్డర్ పెట్టినప్పుడల్లా మూతలు మారుతానే ఉన్నాయి. ఒకటి థిక్ గ్రీను, ఒకటి లైట్ గ్రీను, ఇప్పుడేమో ఎల్లో అండ్ గ్రీను రెండు వచ్చినాయి. బాటిల్స్ ఎలా ఉన్నాయి అని చూస్తే బాటిల్స్ కూడా మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. 200 ml bottles చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నాయి. బాగా కూడా తీసి చూశాడు. ఈసారి 1000 బాటిల్స్ ఆర్డర్ పెట్టు, ఎందుకంటే ఊరికి ఊరికి అయిపోతున్నాయి, ఆర్డర్ పెట్టుకోవడానికి పొద్దాక ఇబ్బంది అవుతుంది. కస్టమర్స్ కూడా ఇబ్బంది కలగకుండా ఆయిల్ లేట్గా వెళ్తుందని అంటున్నారు కాబట్టి ఎర్లీగానే తెప్పించాను అనమాట. నచ్చిందా? నచ్చితే like and subscribe. Bye bye.